మూడో ఏకం చెప్పు.
మూడు ఒకట్ల మూడు, మూడు రెండ్ల ఆరు, మూడు మూడు తొమ్మిది, మూడు నాలుగు 12, మూడు ఐదులు మూడు ఒకట్ల మూడు, మూడు రెండ్ల ఆరు, మూడు మూడు తొమ్మిది, మూడు నాలుగు 12, మూడు ఐదు 15, మూడు ఆరు 18, మూడు ఏళ్ళు 21, మూడు ఎనిమిది 24, మూడు తొమ్మిది 27, మూడు పది 30.
చిన్న చిన్న చెప్పు. నువ్వు చెప్పు మే.
ఎన్ని ఎక్కం?
మూడో ఏకం చెప్పు.
మూడు ఎక్క మూడు, మూడు రెండ్ల ఆరు, మూడు మూడు తొమ్మిది, మూడు నాలుగు 12, మూడు ఐదు మూడు ఆరు 18, మూడు ఏళ్ళు 21, మూడు ఎనిమిది 24, మూడు తొమ్మిది 27, మూడు పది 30.
చిన్నగా. సూపర్, ఇద్దరు సూపర్. నాలుగో ఏకం చెప్పు నువ్వు.
నాలుగు ఒకట్ల నాలుగు, నాలుగు రెండ్ల ఎనిమిది, నాలుగు మూడు 12, నాలుగు నాలుగు 10, నాలుగు ఐదులు 20, నాలుగు ఆరు 24, నాలుగు ఏళ్ళు 28, నాలుగు ఏళ్ళు 28,
నాలుగు తొమ్మిది అయిపోయింది ఖతం. నాలుగు తొమ్మిది 30.
నాలుగు 32.
నాలుగు తొమ్మిది 30.
నాలుగు తొమ్మిది 36. నాలుగు.
నువ్వు చెప్పు, నాలుగో ఏకం చెప్పు మే. నాలుగో ఏకం చెప్పు.
నాలుగు ఒకట్ల నాలుగు, నాలుగు రెండ్ల ఎనిమిది, నాలుగు మూడు 12, నాలుగు నాలుగు 10, నాలుగు ఐదులు 20, నాలుగు నాలుగు 24, నాలుగు ఏళ్ళు 28, నాలుగు తొమ్మిది 32, నాలుగు
మేము భలే సూపర్ చెప్తున్నావు నువ్వు. 100 మార్కులు నీకు, నీకు కూడా 100 మార్కులే. ఐదో ఏకం చెప్పు.
ఐదు ఒకట్ల ఐదు, ఐదు పది, ఐదు మూడు 15, ఐదు నాలుగు 20, ఐదు ఐదులు 25, ఐదు ఆరు 30, ఐదు 30.
నువ్వు చెప్పేది అర్థం కావట్లే. నిదానంగా చెప్పు మే.
ఐదు ఒకట్ల ఐదు, ఐదు రెండ్ల 10, ఐదు మూడుల 15, ఐదు నాలుగు 20, ఐదు ఐదులు 20, ఐదు ఆరులు 30, ఐదు ఏళ్ళ 35, ఐదు తొమ్మిది 40, ఐదు ఐదు పది 50.
మూడులో రెండు చేస్తే ఎంత? మూడులో రెండు చేస్తే ఎంత?
ఒకటి.
తీసేస్తే?
మూడులో రెండు తీసేస్తే ఒకటి.
బాగా చెప్పు మే. మూడులో ఒకటి తీసేస్తే ఎంత?
ఒకటి తీసేస్తే రెండు.
ఎట్ట అవుతుంది? బాగా ఆలోచి. మూడు ఉందా? మూడులో ఒకటి తీసి మళ్ళీ వేస్తే ఎంత?
మూడే.
అదేగా చెప్పాల్సింది ఉందా అనేసి. ఏబీసీలు వచ్చు మీకు?
వచ్చు.
ఏబీసీలు చెప్పండి.
A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
అవునా? బాగా చెప్తున్నారు మీరు.
A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
రిక్కిని చెప్పమను. రిక్కిని చెప్పమను.
రిక్కిట్రా.
పంచి కట్టింది. పంచి కట్టి. పత్తి తీరిపోయినా?
ఏబీసీ చెప్పరా.
పత్తి తీరిపోయినా?
ఏ, డాన్స్ చేయి, డాన్స్ చేయి, డాన్స్ చేయి, డాన్స్ చేయి, డాన్స్ చేయి.
ఓయ్ అమ్మా, నన్ను కొట్టిండ్రు.
డాన్స్ చేయి, డాన్స్ చేయి, డాన్స్ చేయి. ఎత్తుకో బాగా పెట్టు. డాన్స్ చేయి. ఏ, డాన్స్ చేయి.
నేను
అబ్బి, అబ్బినేమన్నా? అబ్బినేమన్నా? ఏరా? ఏరా చిన్నడా?
ఒరే, వాడేంది అటు వెళ్ళిపోతున్నావు?
మీరు ఇటు రండి మా. ఇటు రండి. అలా పాట పాడు. ఉప్పు కర్పూరం చెప్పు. ఉప్పు కర్పూరం చెప్పు.
ఉప్పు కర్పూరం.
చెప్పు. పద్యం రాదా? ఉప్పు కర్పూరం రాదా?
ఉప్పు కర్పూరం రాదు.
రిక్కీ చేస్తా, రిక్కీ చేస్తున్నా. రిక్కీ, ఇటు రా, ఉప్పు కర్పూరం చెప్పు. రిక్కీ.
ఉప్పు కర్పూరం చెప్పు.
ఏ, ఉప్పు కర్పూరం చెప్పు, నేను పెడతా.
ఏ, ఉప్పు కర్పూరం చెప్పు.
చెప్తున్నాడు. చెప్పు. పద్యం చెప్పు ఏదైనా ఒకటి. ఈ పాట పాడితే. రాను బొంబాయికి.
నాకు రాదు. రాను బొంబాయికి రాను. రాయి రాయి పిల్ల, రంగుల రథం ఎక్కించి నిన్నాగా. రాను రాను పొలగా, అందుకే రాను, అందుకే రాను.
వందే మాతరం. ఓయ్, పాడతా పోరా, అబ్బియా.
అన్న, తెలుగు తల్లి పాడతా.
ఇట్రా.
తెలుగు తల్లి. అదిగో తెలుగు తల్లి, అదిగో తెలుగు తల్లి అందాలు.
వందే మాతరం అవి పాడరా? వందే మాతరం అవి పాడరా?
వందే మాతరం.
మా తెలుగు తల్లి.
మా తెలుగు తల్లి. మా తెలుగు తల్లికి మంగళ దండ. మా కన్న తల్లికి మంగళ. పలుకులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో చిరునవ్వు.
రాను మా.
మా తల్లి గోదావరి కదిలిపోతుంటే, మిలమిలా కృష్ణమ్మ పరుగులెడుతుంటే, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు పడతాయి.
నువ్వు రా.
అమరాపక్షి నగురు అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో నాగారు, తిక్కయ్య గొంతులో తీయంగా నాయంగా, నిలవై నిలవై నిద్దుంటే రాగా, రుద్రమ్మ భగవతి, మల్లమ్మ భగవతి.
ఓ లాగేస్తాడు, లాగేస్తాడు. తెచ్చుకో.
ఈ ఆటలు ఆడతా, ఈ పాటలు పాడతా, తెలుగు జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
ఏ, ఉప్పు కర్పూరం చెప్పు, ఉప్పు కర్పూరం చెప్పురా, రిక్కీ. రా, వదిలే, వదిలే.
ఉప్పు కర్పూరం చెప్పు, ఉప్పు కర్పూరం చెప్పు.
చెప్పమ్మా. ఏయ్, సన్న కూడా తప్పు. ఆ? ఆ? లల్లేసలా?
అదిగో తెలుగు తల్లి అందరూ. అదిగో తెలుగు తల్లి.
ఇటు రాండి మే.
అదిగో తెలుగు తల్లి అందాలు, జాబిల్లి అందాల కల్పవల్లి. అదే తెలుగు తల్లి, అదిగో తెలుగు
అది పాట బాగా మీరు బేగ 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 కప్పలు వేసిన అరుస్తున్నారు.
ఏయ్, కల్పవల్లి కోరిన కోరికలు తీర్చేది, జాబిల్లి, చందమామ, తెలుగు, తెలుగు.
ఇక నాకు గాంధీ మాత్ర కూడా వచ్చు. చెప్పు.
ఒరే.
రాజా మొగుడు. వాకింగ్‌కి.
ఒరే అయ్యా, ఎట్లా చెప్పారు?
మీ ఇంట్లో రెండు చాక్లెట్లు, మీ ఇంట్లో, మీ ఫ్రిడ్జ్‌లో మేము బాటిల్ పెట్టుకున్నాం. ఇప్పుడే. ఇప్పుడే.
ముద్దు పెడితే నీకు ఇంత కప్పించలే. నీకు?
నాకు ఒక పాట వచ్చు. చెప్పు. తేనెల తేటల మాటలతో.
తేనెల తేటల మాటలతో మా దేశ పాట.
తేటల మాటలతో మన దేశ మాతమే కొలిచెదము.
ఛే!
భావం భాగ్యం జీవనయానం చేదము. సాగరమేడల చుట్టుకుని
టీ తాగురా, టీ తాగురా. టీ తాగురా. టీ ఆదుకో.
అదే లేదులే.
భావం భాగ్యం
ఆ బండిది.
గంగోద తారాబలతో హవిసైన రూపమే నిలబడగా గలగల పారే నదులను బృందావనమే చేస్తుంటే తేనెల తేటల మాటలతో మన దేశమాత్మే కొలిచెదము. భావం భాగ్యం పూచుకొని ఇంకా జీవనయాగం చేదము.
స్టాప్. సూపర్. రాఘవ, రాఘవ, ఇట్రా.
పిల్లలు ఎత్తుకుపోయా, మూడేసి పెద్దలాడే తెలుస్తుంది. వాళ్ళ బస్తా కూడా ఉన్నాయి. వాళ్ళు తింటూ వాళ్ళు చేసుకుంటారు.
బండి సర్దింది, కూర్చో.
నచ్చబాకుండా కాదు, కారిపోయినా మళ్ళీ తిరిగి ఇచ్చా. లే, పొద్దుకుంది, ఎక్కించుకోపో, ఇంట్లో వాళ్ళు. మొత్తం కోట దగ్గర. ఈ పక్క ఉండేది. 130 రూపాయలు చేస్తాను.
ఏ లోకి.
ఒరే, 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 తీసుకురా పోరా.
ఒరేయ్, ఇలా మనం తీసుకో. కుక్కలు ఉంటాయి ఆడ.
తొందరగా ఫాస్ట్, కుక్కలు ఉన్నాయి.
అది పొద్దుకు దెంకెళ్తాడు.
పాడు, 8 గంటల ఉంటుంది తాత.
ఉంటే ఎందుకు పెందలాడే దగ్గర దగ్గర పో. పెద్ద పెద్ద పెద్ద.
అయ్యా, అయ్యా, పాపం. కొట్టు, కొట్టు, తెచ్చుకోపో, కొట్టు, తెచ్చుకో. కొట్టు, తెచ్చుకో, పోయి. ఇదిగో, వేసేసి.
ఏందమ్మా, ఇది కాఫీ దగ్గర పెట్టావు?
తీరా.
ఇట్లా
తాళం
<laughs>
అదిగో తెచ్చుకో, తాళం ఇలా కొట్టు, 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 తాళం ఇలా.
ఏయ్ విక్కీ.
తాళం, తాళం కావాలంట. మంచి తాళం.
వాడు పడతారు రా నడకే.